Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, నేను పిల్లలకి ట్యూషన్ చెప్పి ధీరజ్కి కాస్త తోడుగా ఉందామనుకున్నాను, కానీ మావయ్యకి ముందే ట్యూషన్ గురించి ఎవరు చెప్పి ఉంటారు? నేను చెప్పలేదు, అత్తయ్య కూడా చెప్పలేదు, మరి మావయ్యకి ముందుగానే ఎలా తెలిసిపోయింది అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తూ తిరుపతి ప్రేమని చూస్తాడు. ఏంటమ్మా, బావన్న మాటల గురించి ఇంకా ఆలోచిస్తూ బాధపడుతున్నావా అని తిరుపతి అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, లేకపోతే ఏంటి బాబాయ్, ధీరజ్ నెలకి 10,000 రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ధీరజ్ ఒక్కడే కష్టపడుతుంటే చూడలేకపోతున్నాను. నేను కూడా కాస్త ధీరజ్కి సహాయంగా ఉంటే బాగుంటుంది అనుకున్నాను. కాలేజీకి వెళ్ళి సాయంత్రం పార్ట్ టైం జాబ్ చేస్తూ ధీరజ్ ఎంతో అలసిపోతున్నాడు. అలాంటి ధీరజ్ గురించి పట్టించుకోకుండా నేను పిల్లలకి ట్యూషన్ చెప్పొద్దని మావయ్య ఆర్డర్ వేశాడు. కానీ నాకంటే ముందుగానే మావయ్యకి ఈ విషయం ఎలా తెలిసిపోయింది? ఎవరు చెప్పుంటారు బాబాయ్ అని ప్రేమ అనగానే అప్పుడు తిరుపతి, అదేంటమ్మా, నీ ట్యూషన్ గురించి శ్రీవల్లినే బావతో చెప్పింది అని తిరుపతి అంటాడు. అప్పుడు ప్రేమ, ఏంటి బాబాయ్, శ్రీవల్లి అక్కన ఎప్పుడు చెప్పింది అని ప్రేమ అనగానే అప్పుడు తిరుపతి, చూడమ్మా, నిన్న శ్రీవల్లి బావకి రైస్ మిల్లుకి భోజనం తీసుకొచ్చింది. అలాగే బావకి నువ్వు పిల్లలకి ట్యూషన్ చెప్పిన విషయం కూడా శ్రీవల్లి బావతో చెప్పింది అని తిరుపతి అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, శ్రీవల్లి అక్క ఇలా చేసిందేంటి? తనే కదా పిల్లలకి ట్యూషన్ చెప్పమని ఐడియా ఇచ్చింది, మళ్ళీ ఇంతలోనే ఇలా ఎలా చేసి ఉంటుంది అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, చూడమ్మా, ఆ శ్రీవల్లి ఇంట్లో ఏది జరిగినా దానికి ఇంకొకటి కలిపి బావకి చెప్తుంది, ఇక ఈ ఇంట్లో గొడవలు పెడుతుంది. కాస్త శ్రీవల్లి గురించి జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం, ఇదేంటి, శ్రీవల్లి అక్క నా ముందు ఒకలాగా మామయ్య ముందు ఇంకొకలాగా నటిస్తూ ఈ ఇంట్లో గొడవలు పెడుతూ ఉంటుంది. శ్రీవల్లి అక్కతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ ఫోన్ తీసేసరికి ప్రేమ ఫోన్ చేసేది నర్మద. ఇదేంటి, నర్మదక్క ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి వెంటనే ప్రేమ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పక్క అనగానే అప్పుడు నర్మద, ప్రేమ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అనగానే అప్పుడు ప్రేమ, నేను బాగానే ఉన్నానక్క, నువ్వెలా ఉన్నావు అనగానే అప్పుడు నర్మద, నేను బాగానే ఉన్నాను ప్రేమ, కానీ నువ్వేంటి అలా డల్గా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, మళ్ళా ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అదేమీ లేదక్క అని అంటుంది. ఇక నర్మద మాత్రం, లేదు ప్రేమ, నీ మాటలో తేడా కనిపిస్తుంది, నువ్వు ప్రేమగా మాట్లాడడం లేదు, అంటే నీకేదో బాధ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది, నిజం చెప్పు ప్రేమ, ఏం జరిగింది, నేను నీ అక్కలాంటి దాన్ని అడుగుతున్నాను, చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క, నేను ఈరోజు పిల్లలకి కొంతమందికి ట్యూషన్ చెప్దామని ట్యూషన్ చెప్పాను, కానీ శ్రీవల్లి అక్క నాకంటే ముందుగానే మావయ్యకి ట్యూషన్ గురించి చెప్పి ఆ ట్యూషన్ని ఆఫ్ చేయించింది. నేను చెప్పకుండా ట్యూషన్ మొదలు పెట్టానని మావయ్యకి ఉన్నవి లేనివి చెప్పింది. ఇక దాంతో మావయ్య ఇంట్లో నాతో గొడవ పెట్టుకున్నాడు. ఈ ఇంట్లో ట్యూషన్ చెప్పకూడదని ఖచ్చితంగా చెప్పేశాడక్క. దీనికి కారణం ఆ శ్రీవల్లినే. నేను మావయ్యకి చెప్పి ఎలాగలా ఒప్పించుకునేదాన్ని, కానీ ఈ విషయం ముందుగా చెప్పి నన్ను ట్యూషన్ చెప్పకుండా చేసింది శ్రీవల్లి అక్క అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న నర్మద, చూసావా ప్రేమ, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఆ శ్రీవల్లి గురించి కాస్త జాగ్రత్తగా ఉండమని. చూడు, ఐడియా ఇచ్చింది తనే. ఇప్పుడు మావయ్య చేత ఈ ట్యూషన్ చెప్పొద్దని అనిపించింది ఆ శ్రీవల్లే. నేను వచ్చాక అన్నీ చూసుకుంటాను, నువ్వేమీ బాధపడకు ప్రేమ అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, ఎలా అక్క, ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడు, పాపం ధీరజ్కి కాస్త సహాయంగా ఉందామనుకున్నాను, కానీ ఇప్పుడు నేను నా ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి, ధీరజ్ ఒక్కడే ఎలా చేశాడక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, అంతా నేను చూసుకుంటాను, కానీ నువ్వేమీ బాధపడకు, నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు అక్కడ ఎలా బాధపడుతున్నావో చూడలేకపోతున్నాను. చూడమ్మా, అక్కడికి వచ్చాక ఆ శ్రీవల్లి నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయటపెట్టి తనని ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక సాగర్ నర్మద ఇద్దరు కూడా హైదరాబాద్ నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. అలా కాస్త దూరం వచ్చాక నర్మదకి బాగా ఆకలి వేస్తుంది. ఇక వెంటనే సాగర్, ఇక్కడెక్కడైనా టిఫిన్ చేద్దామా అని నర్మద అనగానే అప్పుడు సాగర్, సరే నర్మద చేద్దాం పదా అని చెప్పి ఇక ఆ రోడ్డు పక్కన అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అక్కడ కొంతమంది గుంపులుగా ఉండడం చూసి నర్మద, అదిగోండి అక్కడ ఎవరో టిఫిన్ అమ్ముతున్నట్టున్నారు, పదండి వెళ్దాం అనగానే అప్పుడు సాగర్, పద నర్మద వెళ్దాం అని చెప్పి ఇక సాగర్ నర్మద ఇద్దరు కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ టిఫిన్ అమ్మేది ఎవరో కాదు, శ్రీవల్లి వాళ్ళ నాన్న. అది చూసిన నర్మద ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే సాగర్ ఒక్కసారి ఆగు అనగానే అప్పుడు సాగర్, ఏంటి నర్మద ఏం జరిగింది, ఎందుకు ఆగమంటున్నావు, టిఫిన్ చేద్దామన్నావు కదా అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, చూడు సాగర్, ఆ రోజు నేను శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇక్కడే రోడ్డు పక్కన ఇడ్లీ బోండా అమ్ముతూ నాకు కనిపించాడని నీకు ఎంత చెప్పినా నువ్వు నమ్మలేదు కదా, ఇప్పుడు చూడు, అదిగో ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆ రోడ్డు పక్కన ఇడ్లీ బోండా అమ్ముతూ ఎలా ఉన్నాడో చూడు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న సాగర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అది చూసి, ఇదేంటి నర్మద, వీళ్లకు ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పారు, తను ఫైనాన్స్ బిజినెస్ చేస్తానని చెప్పాడు, కానీ ఇలా రోడ్డు పక్కన ఇడ్లీ బోండాలు అమ్ముకోవడమేంటి నర్మద అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, చూడండి, ఆ భాగ్యం శ్రీవల్లి ప్లాన్ ప్రకారమే శ్రీవల్లిని చందుకిచ్చి పెళ్లి చేసింది. మన దగ్గర వీళ్ళు చేసే పని గురించి మొత్తం దాచి ఆ నిజం మనకు తెలియకుండా మనల్ని మోసం చేసి శ్రీవల్లిని చందు బావకిచ్చి పెళ్లి చేసింది, బావ జీవితం నాశనం చేస్తుంది అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న సాగర్, లేదు ప్రేమ, వెంటనే మనం ఈ విషయం నాన్న ముందు బయట పెట్టాలి అని చెప్పి సాగర్ అనగానే అప్పుడు నర్మద అవునండి అని చెప్పి ఇక తన దగ్గర ఉన్న ఫోన్ తీసి నర్మద వెంటనే ఆ శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటే ఆ వీడియోని మొత్తం తన ఫోన్లో తీస్తుంది. ఇక వెంటనే నర్మద, చూడు సాగర్, ఈ వీడియో చూసి మావయ్య ఖచ్చితంగా నమ్ముతాడు, ఎందుకంటే భాగ్యం శ్రీవల్లి నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెడదాం పద అని చెప్పి సాగర్ నర్మద ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇక హాల్లో నిలబడి మావయ్య, అత్తయ్య, శ్రీవల్లి, బావగారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వచ్చి, అమ్మ నర్మద ఇప్పుడే నమ్మ వచ్చేది అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య ఇప్పుడే వస్తున్నాం, కానీ ఒక నిజాన్ని తీసుకొచ్చాం అని నర్మద అంటుంది.
ఆ మాటలు విన్న రామరాజు, నిజమేంటమ్మా, మోసుకురావడమేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, మావయ్య ఇన్ని రోజులు శ్రీవల్లి అక్క మనతో ఎంతో మంచిగా ఉండేది, కానీ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారో మనకు చెప్పలేదు కదా అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, చెప్పేదేముందమ్మా, వాళ్ళ ఊర్లోనే ఉంటున్నారు, వాళ్ళ నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నాడు, ఇంకా వాళ్ళ గురించి తెలిసాక మళ్ళీ చెప్పడమేంటమ్మా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి మా నాన్న గురించి మా అమ్మ గురించి నర్మద కొత్తగా మాట్లాడుతుంది, ఒకవేళ ఈ నర్మదకి మా గురించి ఏమైనా నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు నర్మద,
చూడండి మావయ్య, శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కలిసి మనల్ని మోసం చేశారు. వాళ్ళ నిజ స్వరూపం దాచి శ్రీవల్లిని బావగారికిచ్చి వాళ్ళమ్మ మోసం చేసి పెళ్లి చేసింది మావయ్య అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఏంటి నర్మదా ఏం మాట్లాడుతున్నావు, హైదరాబాదుకు పోయొచ్చేసరికి నువ్వు నాకే ఎదురు చెప్తున్నావు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య నిజం, శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ కూడా లేదు, కానీ మనతో అబద్ధం చెప్పి పెళ్లి జరిపించారు అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. చూసారా మావయ్య, ఎప్పుడు ఈ నర్మద ప్రేమ ఇద్దరూ కలిసి నన్ను ఏదో విధంగా బాధ పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు నేను మా అమ్మ ఏం మోసం చేశామని నర్మద మా గురించి తప్పుగా మాట్లాడుతుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడవు శ్రీవల్లి, ఇన్ని రోజులు నువ్వు చేసిన మోసం చాలు, ఇక ఆపు అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, చూడమ్మా శ్రీవల్లి గురించి అలా తప్పుగా మాట్లాడితే నేను కూడా ఊరుకోను అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, అవునా మావయ్య, ఒకసారి ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడు, మీకే అర్థమవుతుంది అని చెప్పి నర్మద ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అమ్మ శ్రీవల్లి, ఏంటిది, మీ నాన్న రోడ్డు పక్కన ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి ఏమీ మాట్లాడకుండా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, ఇంకేం మాట్లాడుతుంది మావయ్య, ఆ విషయం దాచిపెట్టే కదా చందుబావని మోసం చేసి పెళ్లి చేసుకుంది అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అవునా శ్రీవల్లి నిజం చెప్పు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునత్తయ్య, కానీ నేను మోసం చేయాలని కాదు, ఈ విషయం నేను చెప్తానంటే మా అమ్మ వద్దని చెప్పింది, దాంతో నేను అలాగే ఉండిపోయాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. వేదవతి అని గట్టిగా పిలవగానే అప్పుడు వేదవతి ఏంటండి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇలాంటి మోసం చేసేవాళ్ళు మన ఇంట్లో ఉండకూడదు అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, లేదు నాన్న, శ్రీవల్లి మనల్ని మోసం చేసింది, కానీ ఆ రోజు వాళ్ళమ్మతో మన ఇంటికి వచ్చినప్పుడు ఏం మాట్లాడింది, నువ్వంటే ఎంతో ఇష్టమని చెప్పింది, నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని నాతో చెప్పింది, కానీ అదంతా అబద్ధం, మోసం, ఈ డబ్బు కోసమే శ్రీవల్లి నన్ను పెళ్లి చేసుకుంది. అమ్మ ఇంట్లో నుంచి గెంటేస్తే అది తప్పు అవుతుంది నాన్న, నేను గెంటేస్తే తను మోసం చేసిన దానికి నేను పగ తీర్చుకున్నట్టు ఉంటుంది నాన్న, అందుకే శ్రీవల్లిని నేను బయటికి గెంటేస్తాను నాన్న అని చెప్పి ఇక చందు శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక నర్మద, చూడు మామయ్య, ఆ శ్రీవల్లి మాటలు విని పాపం ప్రేమ పిల్లలకి ట్యూషన్ చెప్తానని మీతో చెప్పాలనుకుంది. కానీ అందరికంటే ముందుగా ఆ శ్రీవల్లి ఆ విషయం మీతో చెప్పి వాళ్ళ మీద ఉన్నవి లేనివి చెప్పి ప్రేమని పిల్లలకి ట్యూషన్ చెప్పకుండా చేసింది. ఇప్పటికైనా శ్రీవల్లి నిజ స్వరూపం తెలుసుకున్నారు మావయ్య. ఇక నుండైనా ప్రేమని పిల్లలకి ట్యూషన్ చెప్పనివ్వండి మావయ్య అని నర్మదా అనగానే అప్పుడు రామరాజు, అవునమ్మా, ఆ శ్రీవల్లి మాటలు విని నేను కూడా మోసపోయాను. ఇక వెంటనే అమ్మా ప్రేమ, నువ్వు రేపటి నుండి పిల్లలకి ట్యూషన్ చెప్పమ్మా, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విన్న ప్రేమ, ధీరజ్ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే ప్రేమ నర్మదని హగ్ చేసుకొని, అక్క ఇదంతా నీ వల్లే, ఆ శ్రీవల్లి నిజస్వరూపం బయటపెట్టి నాకు పిల్లలకి ట్యూషన్ చెప్పుకునే అవకాశం కల్పించావు, చాలా thanks అక్క అని చెప్పి ఇక ప్రేమ సంతోషపడుతూ ఉంటుంది. శ్రీవల్లి చేసిన మోసానికి చందు, రామరాజు, వేదవతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా శ్రీవల్లి నిజ స్వరూపాన్ని, వాళ్ళ నాన్న నిజ స్వరూపాన్ని వీడియో తీసి రామరాజు ముందు బయటపెట్టిన నర్మద, శ్రీవల్లిని బయటికి గెంటేసిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.